హలో అండి, ఈరోజు మా ఇంటి దగ్గరికి ఊసరవెల్లి వచ్చింది. అది నేను తొండ అనుకున్నాను ఫస్ట్. కాకపోతే మా ఆయన చెప్పాడు అది తొండ కాదు, ఊసరవెల్లి కలర్ చేంజ్ అవుతుందని. మీరు చూసారా, ఇంతకుముందు అది గ్రీన్ కలర్లో ఉండే, మట్టి రాళ్ళపైకి ఎక్కేసరికి అది కొంచెం బ్రౌన్ కలర్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆకుల పైకి వెళ్ళేలోపు గ్రీన్ కలర్ అవుతుంది. కానీ అది చాలా స్లోగా నడుస్తుందండి. ఎంత స్లో అంటే వేరే ఏమన్నా యానిమల్స్ అవి అటాక్ చేస్తే ఈజీగా దొరికిపోతాయి, అంత స్లోగా నడుస్తుంది. అందుకే దేవుడు వాటికి ఆ టా అది ఇచ్చాడు అనుకుంటా, అట్లా కలర్లు మారేది. అంటే చెట్టు పైకి వెళ్ళగానే ఆకుల కలర్లో, లేకపోతే వుడ్ పైకి ఎక్కితే బ్రౌన్ కలర్ అట్లా చేంజ్ అయ్యేటట్టు. అప్పుడు ఆ కలర్లో డిఫరెన్స్ తెలియదు కదా. ఇప్పుడు చూడండి, అది గ్రీన్ కలర్లో ఉంది. ఆ చెట్టు పైకి ఎక్కగానే బ్రౌన్ కలర్, బ్రౌన్ మొత్తం బ్రౌన్లోకి వెళ్ళిపోతుంది. చూడండి అది ఎంత నిదానంగా ఎక్కుతుందో. నాకే భయం వేస్తుంది దాన్ని చూస్తుంటే, జారి కింద పడుతుందేమో అన్నట్టు. దాని లెగ్స్ చూడండి ఎట్లా టూ ఏ ఉన్నాయి, అదే ఫింగర్స్, లెగ్స్కి ఉండే ఫింగర్స్ టూ టూ ఏ ఉన్నాయి. ఇప్పుడు గ్రీన్ కలర్ నుంచి అది మొత్తం ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి అయిపోతుంది చూడండి. ఇంతకుముందు కొంచెం గ్రీనిష్లో ఉండే కదా, ఇప్పుడు బ్రౌన్లోకి అయిపోతుంది. ఎంత నెమ్మదిగా ఎక్కుతుంది గమనిస్తున్నారా మీరు దాని కలర్ చేంజ్ అవ్వడము? మనుషులకు అంటారు కదా, ముందు ఒకలాగా వెనుకొకలాగా ఉంటే ఊసరవెల్లి రంగులు మార్చింది అన్నట్టు మారు అంటారు కదా. ఇప్పుడు చూడండి, నిజంగానే అది గ్రీన్ కలర్లో ఉండే, ఇప్పుడు almost brown colour, wood colour ఆ చెట్టు పైన కనిపించకుండా అయింది చూడండి కలర్. చూసారా?